జూసార్ సార్ చాలా సేప నుంచి మైక్ అడుగుతున్నారు సార్ మీరు అడ్వకేట్ గా సార్ మా వైపు నుంచి చూడండి సార్ సార్ మా దగ్గర కూడా నేను కూడా థర్డ్ లార్జెస్ట్ పార్టీ సార్ లే లే అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తా సార్ అడ్వకేట్ సార్ మంది ఎవరు स्पेసిఫికల్ గా భారతీయ జనతా పార్టీ పేరు తీసుకున్నారు సార్ గౌరవ సభ్యులు సార్ ఇన్ వాట్ వే భారతీయ జనతా పార్టీస్ కన్సర్న్ ఇన్ డిమాలిషన్ ఆఫ్ బాబీ మసీద్ సార్ హౌ కెన్ హారరబుల్ Members సే అబౌట్ దిస్ సార్ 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 kaun సార్ దిస్ ఇస్ దిస్ ఇస్ దిస్ ఇస్ அப்தான் மாது இது அன்பு அமர பச்சே மாட்ட மாட்டே சமஸ்யே சார் நின்று வரைக்கும் వాళ్ళ చేతిలో స్టీరింగ్ ఉంటే కార్లో వాళ్ళు హాయిగా ప్రయాణం చేసిండు కాబట్టి పది సంవత్సరాలు అనుభవించిండు కాబట్టి ఆనందంగా ఉన్నారు ఇంకా అక్కడ సంసారం కుదరనే కాబట్టి ఈరోజు వాళ్ళ మీద పడుతున్నారు సార్ వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి మధ్యలో భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే బాగుండదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బాబ్రీ మజ్ డిమాల్యూషన్ లో మా పాత్ర లేదు అనవసరంగా బాబ్రీ మజిద్ ఇష్యూలు ఇక్కడ తీసుకురావడం మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్ అంతేకాకుండా సార్ మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ వృద్ధి పెట్టలేదు అన్నారు సార్ పేజ్ నంబర్ తొమ్మిదిలో పేజ్ నంబర్ తొమ్మిదిలో నిరుద్యోగ వృద్ధి గురించి చాలా స్పెసిఫిక్ గా ఉన్నది సార్ కూనమనేని సాంబశివరావు గారు కూనమనేని సాంబశివరావు గారు సార్ కూనమనేని సాంబశివరావు గారు అధ్యక్ష ప్లీజ్ కూర్చోండు ప్లీజ్ ప్లీజ్ కూనం అనేని సామశివరావు గారు మాట్లాడాక ఇస్తా తప్పకుండా ఇస్తా మైకిస్తా కూనం అధ్యక్ష మీకు ధన్యవాదాలు ఒక తుఫాను వెలిసినట్లుగా ఉంది మాలాంటి వాళ్ళకి అదేమంటే